హాయ్ అండి. సాజిటేరియన్స్ క్రితం వీడియోలో మనం చేసుకున్నాం కదా, సాజిటేరియన్స్ మగవాళ్ళ గురించి ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళకి ఎవరెవరు ఎలాగూ వాళ్ళు మంచిగా ఫ్రెండ్స్ లాగా ఉంటారు, లేకపోతే ఎవరు ఎవరితో పడదు అని ఇవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం కదా. అయితే ఈ సాజిటేరియస్ సేమ్ ఇదేనండి. నవంబర్ 23 నుంచి డిసెంబర్ 21 లోపు పుట్టిన వాళ్ళు మాత్రం సాజిటేరియన్స్, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. కాకపోతే చిన్న చిన్న తేడాలు ఉంటాయి వీళ్ళకి. సపోజ్ ఇప్పుడు అనార్గనైజ్డ్గా ఉంటారు వీళ్ళు సాజిటేరియన్స్. ఒక టైము సెన్సు పాడు ఉండదు. సినిమాల్లో గోవింద ఉండేవాడు కదా హీరో, హిందీ హీరో, ఆయన ఎప్పుడు కూడాను అసలు టైంకి వచ్చేవాడు కాదు. అట్లాగే శత్రుఘ్న సిన్హా కూడా అట్లాగే. చాలా వీళ్ళందరూ కూడా ఏంటంటే టైం సెన్స్ ఉండదన్నమాట వీళ్ళకి. అట్లా ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఒక క్లీన్లీనెస్ వాటి గురించి అంటే ఆడవాళ్ళకు ఉన్నంతగా వాళ్ళకేం ఉండదు. ఆడవాళ్ళైతే ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళు నీట్గా పెట్టుకుంటారు, చక్కగా నీట్గా చాలా అందంగా పొందికగా చక్కగా పెట్టుకుంటారన్నమాట ఆడవాళ్ళు చక్కగా. అయితే ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చక్కగా సింపుల్గా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఎట్ the same time డిగ్నిఫైడ్గా ఉండటానికి చూస్తారు. వాళ్ళు ఎప్పుడు చిల్లరగా చిల్లర చిల్లర వ్యవహారాలు చెయ్యరు అనమాట. చక్కగాను వాళ్ళు వెకిలి వేషాలు కానీ ఇట్లా ఉండరు, చక్కగా చక్కగా నీట్గా ఉంటారన్నమాట. వాళ్ళ డ్రెస్ సెన్స్ కావచ్చు, ఇంకా చక్కగాను బ్యూటిఫుల్గా ఉంటుంది వాళ్ళ వ్యవహార శైలి అన్ని చోట్ల. సరే, నటులు నటీమణులు అంటారా, ఉన్నంత వరకు ఆడవాళ్ళు పెద్దగా సినిమాల్లో ప్రవేశించలేదు. ఎక్కడో పెద్ద సావిత్రి గారు ఉన్నది, ఆవిడ నెంబర్ 1గా ఉండేది అప్పుడు ఆ రోజుల్లో. తర్వాత షర్మిలా ఠాగూరు, తర్వాత లక్ష్మి, నా ఫ్రెండ్ లక్ష్మి అంటూ ఉంటాను కదా ఆవిడ. సో అన్నట్టు షర్మిలా ఠాగూర్ ఇవాళే బర్త్డే అండి. అయితే ఇవాళంటే నేను రేపటికి పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. ఇవాళ 8వ తారీఖు బర్త్డే అనమాట షర్మిలా ఠాగూర్ది. అయితేనండి ఈ సాజిటేరియన్స్ చాలా నిలకడగా ఉంటారు, చాలా ఓర్పుగా ఉంటారు, చాలా ఎక్కడ కరెక్ట్గా వాళ్ళు ఎక్కడ యాక్షన్స్ తీసుకోవాలో అక్కడ తీసుకుంటారు, ఎక్కడ తీసుకోకూడదు అక్కడ తీసుకోరు, వెయిట్ చేస్తారన్నమాట. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ టైం వచ్చే వరకు వెయిట్ చేస్తారన్నమాట. అయితే ఇంకా సాజిటేరియన్స్ గురించి మాట్లాడుకోవాలంటే చక్కటి మాటలు, చక్కటి ఉచ్చారణ, చక్కటి లాంగ్వేజ్, చక్కగాను వాళ్ళకి వాళ్ళ మదర్ టంగ్ రెండు భాషల కంటే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. చక్కగా మాట్లాడతారు. పైగా వాళ్ళు ఎంత చక్కగా, ఇంకోటి ఏంటంటే కథ చెప్పినా చాలా చక్కగా కథ చెప్తారన్నమాట. చక్కగా ఏది చెప్పినా చాలా బాగా చెప్తారన్నమాట. ఏ పని చేసినా అండి వాళ్ళు ఒక రకంగా పొందికగా ఉంటుందన్నమాట. కాబట్టి మరి సావిత్రి గారు చూడండి ఎంత చక్కగా అన్నట్టు సావిత్రి గారు అమ్మాయి నా ఫ్రెండు, చాముండేశ్వరి, విజయ్ చాముండేశ్వరి అమ్మాయి కూడా, తను కూడాను సాజిటేరియస్ అండి. అమ్మాయి అంటుంది ఏంటి ఈవిడ అంటే, నాకు నా కాంటెంపరరీ కాబట్టి నేను అమ్మాయి అంటున్నాను. మీరందరూ చిన్నపిల్లలు కాబట్టి చాలామంది చిన్నవాళ్ళు నా వీడియోలు చూస్తూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను అనమాట. అయితే ఒక పద్ధతి, ఒక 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 చక్కటి ఒక పొందికగాను ఒక చక్కగాను ఇదిగా ఉంటుంది. రేణు దేశాయ్ చూడండి ఎంత చక్కగా ఉంటుంది. అమ్మాయి సాజిటేరియన్ అని అనుకుంటున్నాను నేను. చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చాలా బాగా మాట్లాడుతుంది చక్కగా. అసలు వాళ్ళ దానిలో కన్ఫ్యూజన్ ఉండదండి. అసలు ఈ మగవాళ్ళల్లో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎట్లాగంటే ఈ శత్రుఘ్న సిన్హా కావచ్చు, ఈ ధర్మేంద్ర కావచ్చు, ఇంకా చాలామంది మనం మాట్లాడుకున్నాం కదా మనం మగవాళ్ళ గురించి. అయితే వీళ్ళల్లో వర్గో ఆగస్టు 24 నుంచి సెప్టెంబర్ 23 లోపు పుట్టిన వాళ్ళు వర్గో. తర్వాత ఫిబ్రవరి 20 నుంచి మార్చి 20 లోపు పుట్టిన వాళ్ళు పైసిస్ అనమాట. పైసిస్ అంటే మీనరాశి, అంటే మీనరాశి. కానీ ఆ మీనరాశికి దీనికి సంబంధం ఉండదు. సో వర్గోను పైసిస్ వీళ్ళిద్దరు కూడాను పడదనమాట. మీకు సపోజ్ నేను గుర్తు చేస్తాను, మనికా గాంధీ ఉంది కదా, తను వర్గో. తను ఎప్పుడు పుట్టిందంటే ఆగస్టు 24 నుంచి సెప్టెంబర్ 23 లోపు పుట్టింది ఆ అమ్మాయి. గుర్తులేదు ఆవిడ ఎప్పుడు పుట్టిందో కానీ. కానీ ఏంటంటే సోనియా గాంధీతో పడదు. సోనియాగాంధీ ఆవిడ డిసెంబర్ 9 బర్త్డే. అయితే తర్వాత మనికా గాంధీకి నన్ను సంజయ్ గాంధీ సాజిటేరియస్ అండి. అయితే 14 ఎప్పుడో డిసెంబర్ 14, నేను సరిగా గుర్తుపెట్టుకోనండి. కానీ ఇదిగో ఈ ఫలానా వ్యక్తి ఈ సైను, ఫలానా వ్యక్తి ఈ సైను అట్లాగే గుర్తుపెట్టుకుంటాను. ఇంక నుంచి రాజకీయాలు ఏదైనా మాట్లాడుకునేటప్పుడు మీకు పరిచయం చేస్తూ ఉంటాను, ఈ ఫలానా అయినా ఈయనండి, ఫలానా వ్యక్తి ఈయనండి ఈయనండి అని. మీరు కూడా నాతో పాటు అర్థం చేసుకుంటూ నా మాటలు అర్థం చేసుకుంటూ మీరు కూడా హాయిగా చక్కగా అల్లుకుపోతూ ఉండండి అనమాట. అర్థమైపోతాయి మీకు కూడాను. అయితే ఇట్లాగూ ఎవరైతే ఇప్పుడు మనికా గాంధీను సంజయ్ గాంధీ కీచులాడుకుంటూనే ఉండేవాళ్ళు. ఇంకొకటి సావిత్రికి భానుమతికి పడేది కాదు, భానుమతి గారు ఆవిడ వర్గో. తర్వాత సావిత్రికి నన్ను అంజలీదేవికి పడేది కాదు, ఆవిడ వర్గో అంజలీదేవికి. ఎక్కడో సావిత్రి నన్ను జమున గారు ఏంటంటే వాళ్ళు చక్కగా బాగా ఉండేవాళ్ళు అనమాట. తర్వాత బాగుండేవాళ్ళు ఏంటంటే సాజిటేరియస్ లేడీస్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, వాళ్ళకి బాగుండేవాళ్ళు యాక్వేరియస్ అనమాట. జనవరి 21 నుంచి ఫిబ్రవరి 19 లోపు పుట్టిన వాళ్ళు వీళ్ళు యాక్వేరియస్ అనమాట. లిబ్రాన్స్ సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 23. చూడండి, నేను చాలా మాకు 45 సంవత్సరాలుగా, మోర్ దాన్ 45 ఇయర్స్, 40, 46, 47, 48 గుర్తులేదు నాకు. అయితేనండి నేను లక్ష్మి గారు మాత్రం చాలా బెస్ట్ ఫ్రెండ్స్ ఇవాళకి కూడా. నాకు అసలు ఫ్రెండ్స్ ఎవరు లేరండి. నన్ను ఆవిడే భరించగలుగుతుంది, ఆవిడని నేను భరించగలుగుతాను. చాలా చాలా మా ఇద్దరికి కూడాను ఒక చక్కటి కెమిస్ట్రీ అనమాట.
చెన్నై వెళ్తే ఇద్దరం బీచ్లోకి వెళ్ళిపోతూ ఉంటాం రాత్రిపూట, అర్ధరాత్రి వేళ. అక్కడ ఐస్ క్రీములు తింటూ ఉంటాం అనమాట. సో ఇట్లాగనమాట. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళతో బాగా లిబ్రాన్స్తో బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ధర్మేంద్ర ఉన్నాడు, హేమమాలిని ఉంది. ధర్మేంద్ర మీద ఎందుకు మోహించింది, ఎందుకు ఎంబడబడింది అంటే because he is a Sagittarian అంటాను. ధర్మేంద్ర సాజిటేరియన్ కాబట్టి. ఇంకా she was so helpless అనమాట, అందుకని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కానీ అయితే ఈ పైసిస్ వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం కదా మనం. ఎవరు పైసిస్ వాళ్ళు అంటే ఫిబ్రవరి 20 నుంచి మార్చి 20 లోపు పుట్టిన వాళ్ళు. జయలలిత ఉంది, ఆవిడకి చాలామంది పడేవాళ్ళు కాదు. ఇట్లాంటి వాళ్ళు చాలా కూడా చాలామంది పైసిస్ ఆవిడ. తర్వాత వీళ్ళు లేడీసు చాలా బాగా వంటలు చేస్తారండి. వీళ్ళు రకరకాల పనులు చాలా చాలా వెర్సటైల్గా ఉంటారన్నమాట. రకరకాల పనులు చేస్తూ ఉంటారన్నమాట. ఏ పని చేసినా పర్ఫెక్ట్గానే చేస్తారు. ఇంకొక రాశి కూడా చెబుతాను తర్వాత రాబోయే రోజుల్లో. ప్రతిరోజు చేస్తానండి, మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే నేను నా ఫ్రెండ్స్ చాలామంది నన్ను నేను అడిగాను కదండి, అది అడిగాను కదండి, మీరు చేయలేదండి, ఇది అడిగాను కదండి అని. సో ఈ రేపు ఇప్పుడు ఈ వీడియో తర్వాత కూడాను నెక్స్ట్ ప్రతిరోజు కూడాను కవర్ చేసేస్తాను. మగవాళ్ళని ఆడవాళ్ళని అందరినీ కూడా. ఒకరోజు ఇవాళ నేను మగవాళ్ళ గురించి మాట్లాడాను అనుకోండి, రేపు అదే సన్సైన్ ఆడవాళ్ళ గురించి మాట్లాడతా. అంటే వన్ బై వన్ మాట పటాపట్ పటాపట్ గబగబగా చేసి పడేసేస్తాను అనమాట. సో don't worry అండి. మీరందరికీ నేను ఏం చెప్పానో అది తప్పకుండా నేను చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు కూడాను నేను ఒకసారి ప్రామిస్ చేస్తే కనుక నేను ఆ డీవియేట్ అయ్యే మనిషిని కాదు. అయితేనండి ఈ సోనియాగాంధీ అని చెప్పాను కదా, తర్వాత గీతా దత్ అని ఆశా భోన్స్లే లాగా పాడుతుందనమాట, గురుదత్ వైఫ్, ఆవిడ కూడాను సాజిటేరియసేను. రతి అగ్నిహోత్రి అని మరో చరిత్రలో హీరోయిన్ ఉంది కదా, ఆ అమ్మాయి కూడాను. తర్వాత బ్రిట్నీ స్పియర్స్ అని ఒక ఇంగ్లీషు హాలీవుడ్ సింగర్ యాక్టర్ రెండు అనమాట, ఆవిడ కూడాను సాజిటేరియస్ అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ చాలా హాయిగా చక్కగా చాలా వీళ్ళతో చక్కటి బాగుంటుంది, వీళ్ళతో వీళ్ళ కంపెనీ చాలా హాయిగా ఉంటుంది, ఆనందంగా. అంటే ఏంటంటే పువ్వుల మీద పువ్వుల మీద నడిచిపోతున్నట్టుగా ఉంటుంది. నాకైతే అట్లాగే ఉంటుంది. మోస్ట్లీ వాళ్ళు ఎవరితో తగాదా పడరు. ఇంకోటి ఏంటంటే అరగెంట్గా మాట్లాడరు, రఫ్గా మాట్లాడరు, ఎదటి వాళ్ళతో పరుషంగా, లేడీస్ ముఖ్యంగా పరుషంగా మాట్లాడి ఎదటి వాళ్ళని మనసు పాడు చేయరు అనమాట. సో ఇవేనండి మెయిన్గాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.